ఆ పరిశుద్ధుల రక్తమును భూమి మీద ఒలకబోసి ఉన్నారు, రక్తమును కార్చి ఉన్నారు. కాబట్టి వారికి రక్తము త్రాగనిచ్చితివి. సముద్రాల్లో రక్తమే కనబడుతుంది, నదుల్లో, జలవనరుల్లో, జల పాతములలో అన్నిట్లో కూడా ఈ యొక్క రక్తమే కనబడుతూ ఉంది. కాబట్టి నీ నీవు న్యాయవంతుడు, నీవు జరిపించుచున్న కార్యములు న్యాయమైనవి దేవా అని ప్రభు యొక్క కార్యములను గూర్చి వివరించుచు, అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములను అయి ఉన్నవి అని బలిపీఠము కింద చెప్పుట వింటిని. బలిపీఠము కింద ఎవరున్నారు? దేవుని యొక్క పరిశుద్ధుల ఆత్మలు నాథా అని గోల పెడుతూ ప్రభువును ప్రార్థన చేస్తూ ఉన్నవారున్నారు. వారి యొక్క ఆత్మలు ఘోషించుచూ ఉన్నాయి. కాబట్టి వారు చేసిన మొర్ర, వారు దేవుని యొక్క సన్నిధిలో నాథా మాకెప్పుడు సహాయం చేస్తావు అని వారు ప్రార్థించిన రీతి మనము ఇక్కడ చూస్తూ ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళారా, నాథా మాకు ఎప్పుడు ఈ యొక్క మా రక్తము ఒలకబోసినందుకు, ప్రవక్తల రక్తము, పరిశుద్ధుల రక్తమును వారు ఒలకబోసినందుకు మాకు ఎప్పుడు న్యాయం చేస్తావు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి భక్తులు వారి యొక్క మొరలకు ప్రభు సమాధానంగా ఎంతో కాలంగా ఓర్చుకొని ప్రభు ఇప్పుడు వారికి సమాధానము, వారి ప్రార్థనకు సమాధానమిస్తూ ఉన్నాడు. ఉగ్రత పాత్రలు ప్రభు కుమ్మరించుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మూడవ ముద్ర, ఆ యొక్క మూడవ పాత్రను ఆ సముద్రం మీదను, నదులలోను, జలపాతముల మీదను కుమ్మరించినప్పుడు రక్తము, ఆ రక్తమునే సర్వలోకములో ప్రభువుని విసర్జించిన వారు, ప్రభును తూలనాడిన వారు, పరిశుద్ధులను హింసించిన వారు అందరూ కూడా త్రాగుతూ ఉన్నారు. అందుకనే ఈ యొక్క వాక్య భాగంలో మనము చూడవచ్చు, ఆరవ అధ్యాయంలో ప్రార్థన వినబడుతూ ఉంది. ఏమని ప్రార్థించుచూ ఉన్నారు వారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవా సత్యస్వరూపి అని మొర్ర పెట్టుకుంటూ ఉన్నారు. ఈ మొర్రను మనము చూసినట్టయితే